పెద్ద తిరుపతిలోని అన్నదాన కేంద్రానికి మనం వెళ్ళినప్పుడు అక్కడ మనం ఈ బోర్డుని చూడొచ్చు అనమాట. అలాగే అక్కడ వాళ్ళు రూపచిత్రంగా కూడా మనకి చూపించారు. ఇవేంటంటే పంచమహాక్షేత్రాలు. ఈ శేషాచల అడవి ప్రాంతాలలో కొలువై ఉన్న పంచమహాక్షేత్రాలు ఇవి. ఇవి స్టార్టింగ్. ఇదివరకు రోజుల్లో ఈ పంచమహాక్షేత్రాలని కూడా బై వాక్ వాళ్ళు కంప్లీట్ చేసేవారట. ఇవన్నీ శేషాచల అడవి రేంజ్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ అంటే ఫస్ట్ స్టార్టింగ్ శ్రీశైలం, తర్వాత త్రిపురాంతకం అమ్మవారి గుడి, తర్వాత మహానంది, మహానంది తర్వాత అహోబిలం మన లక్ష్మీ నరసింహస్వామి గుడి అహోబిలం, తర్వాత తిరుపతి. ఈ రేంజ్లో ఈ టెంపుల్స్ అన్నిటిని మంచిగా డిపిక్ట్ చేశారు ఇక్కడ. ఇవన్నీ కూడా కవర్ చేసుకునే వాళ్ళు వాళ్ళు వాళ్ళ పంచమహాక్షేత్ర దర్శనం అంటారనమాట దీన్ని. ఇది మనం అన్న సమారాధన కేంద్రంలో చూడొచ్చు పెద్ద తిరుపతిలో. శ్రీ వెంగమాంబ అన్న అన్నదాన శిబిరంలో చూడొచ్చు మనం దీన్ని.